ఇక మెదక్ జిల్లా శివంపేట మండలం Shabashpalleలో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉందన్న కారణంతో రెండేళ్ల కన్న కూతుర్ని తల్లి ఆమె ప్రియుడు కలిసి చంపి పూడ్చిపెట్టారు. మే ఇరవై ఏడు నుంచి భార్య కూతురు కనిపించడం లేదని భర్త ఇచ్చినటువంటి ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. గుంటూరులో నిందితురాలు మమత, ఆమె ప్రియుడు ఫయాజ్ను పట్టుకున్నారు పోలీసులు. అయితే విచారణలో మమత నేరం ఒప్పుకోవడంతో గ్రామ శివార్లో పూడ్చిపెట్టినటువంటి చిన్నారి కలేబరాన్ని పోలీసులు వెలికితీశారు.
ఇటు రా, ఒక ఫోటో తీసుకుంటాను. నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి.